అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి పోలాల అమావాస్య పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజని ఎందుకు చేసుకుంటారు అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు అమావాస్య కాబట్టి గుమ్మానికి ఇలా పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. మనము గుమ్మానికి నిమ్మకాయని కోయడం వల్ల మన ఇంటికి ఉన్న నరదిష్టి కూడా తొలగిపోతుంది అంటారు. ఇలా ప్రతి అమావాస్యకి ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే మనము ముఖ్యంగా ఏ పూజ చేసినా సరే గణపతిని అయితే పూజించుకోవాలి. అందుకనేసి నేను ఇక్కడ గణపతిని అయితే రెడీ చేసుకుంటున్నాను. స్వామివారికి గంధము కుంకుమతో బొట్లనైతే పెట్టుకొని ఇలా అయితే అలంకరించుకుంటున్నాను. ఇలా ముందుగా గణపతిని అయితే పూజించుకుంటున్నాను. ఈ పూజని ముఖ్యంగా ఎందుకు చేస్తారు అనే విషయాన్ని గురించి అయితే తెలుసుకుందామండి. ఈ పూజను, ఈ వ్రతాన్ని ముఖ్యంగా సంతానం లేని వారు సంతానం కోసము, అలాగే సంతానం ఉన్నవారు వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలనేసి పూజనైతే చేసుకుంటారు. పిల్లలకు మంచి విద్యా బుద్ధి, మంచి ఆరోగ్యం, వివాహం ఇలా అన్నీ కూడా సక్రమంగా జరగాలనేసి అమ్మవారిని అయితే మనము సంకల్పాన్ని చెప్పుకొని పూజించుకుంటారు. ఈరోజు ముఖ్యంగా కంద మొక్కకైతే పూజనైతే చేస్తారండి. అలా ఆనవాయితీ లేని వారు మనము గౌరీదేవినైనా పూజించుకోవచ్చు. అందుకనేసి ఇక్కడ నేను స్వామి అమ్మవార్లకు ఫోటోకైతే పూజనైతే చేసుకుంటున్నాను. మనము పసుపు గౌరీనైనా చేసుకోవచ్చు. అమ్మవారికి ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షింతలతో అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే మనకు పూజలో కంద మొక్కని, కందగడ్డనైనా తెచ్చుకొని పూజనైతే చేసుకోవచ్చు. ముఖ్యంగా కంద మొక్క కూడా పసుపు కొమ్మును కట్టి అలాగే పసుపు కుంకుమతో పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారికి కూడా, గౌరీదేవికి కూడా పసుపు కొమ్మునైతే కట్టి అమ్మవారికి సమర్పించి పూజనైతే చేసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా పోలాల అమావాస్య వ్రతకథ కూడా ఉంటుంది. కథను కూడా చదువుకోవచ్చు, చాలా మంచిది. చాలామంది సంతానం లేని వారు ఈ పూజను చేసుకుంటూ ఉంటారు. అలాగే పూజలో అమ్మవారికి పూర్ణం బూరెలు, అలాగే గారెలను కూడా ప్రసాదంగా సమర్పిస్తారు. ముఖ్యంగా ఈరోజు నేనైతే ఇక్కడ నార్మల్గా పూజనైతే చేస్తున్నాను. అమ్మవారికి అలా నైవేద్యాలను పెట్టి కూడా పూజనైతే చేసుకోవచ్చు. ఇక్కడ పూజలో అయితే నేను తాంబూలాన్ని సమర్పిస్తున్నాను. అలాగే స్వామివారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాను. ఇక్కడ మనము ఎప్పుడూ కూడా దీపాలకు కూడా గంధము కుంకుమనైతే అలంకరించుకోవాలి.
నేనైతే ఇక్కడ దీపాలకు పసుపు, కుంకుమ, గంధం అయితే సమర్పించాను. అలాగే మనము దీపాన్ని నువ్వుల నూనె అలాగే నెయ్యితో వెలిగించడం వల్ల చాలా మంచిది. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అగ్గిపుల్లతో ఎప్పుడూ కూడా దీపారాధన అయితే చేయకూడదు. ఇలా అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక్కడ శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని గణపతిని అయితే ముందుగా అక్షింతలతో పూజించుకున్నాను. మనము పూజలో ఏ విఘ్నాలు కలగకుండా పూజ జరగాలి అనేసి గణపతిని అయితే పూజించుకోవాలి. ఇలా స్వామివారిని పూజించుకున్న తర్వాతనే మనమైతే పూజనైతే మొదలు పెట్టుకోవాలి. ఈరోజు అమ్మవారికి అష్టోత్తర నామాలతో పూజించుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ముఖ్యంగా మనం ఏ పూజ చేసినా సరే కొబ్బరికాయని నివేదించాలి. ఇలా కొబ్బరికాయను కూడా కొట్టి అయితే నేనైతే పూజనైతే చేశాను. ఈరోజు మనం పిల్లలకు మంచి విద్యా బుద్ధి కలగాలి అనేసి మనము మంచి మనసుతో పిల్లలను కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అని నేనైతే ఇక్కడ అమ్మవారిని అయితే ప్రార్థించుకున్నాను. ఇక్కడ హారతిని సమర్పించాను. ఇలా దీపధూప నైవేద్యాలతో స్వామి అమ్మవార్లకైతే పూజనైతే చేసుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.